తాను రాజమహేంద్రవరం వాసినేనని, మహానీయులు జన్మించిన నగరంలో ఉన్న ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో చదువుతున్న విద్యార్థులంతా ఉన్నత స్థానాలకు చేరుకోవాలని, డ్రగ్స్, సైబర్ నేరాలకు దూరంగా ఉండాలని ఐజీ ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ అన్నారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో anti ragging week, eagle drugs awareness programme నిర్వహించారు. యూనివర్సిటీ ఎన్టీఆర్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా VC Acharya yes Prasannasri, IG eagle chief RK Ravikrishna, SP K Nagesh Babu, south zone DSP Bhavyasri, registrar Acharya KV Swamy హాజరై నన్నయ్య విగ్రహానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రవికృష్ణ మాట్లాడుతూ డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్కు ఈగల్ కృషి చేస్తుందని, సుమారు 40,000 విద్యా సంస్థల్లో ఈగల్ కమిటీలు నియమించి అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. ప్రసన్నశ్రీ మాట్లాడుతూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో వారం రోజుల పాటు నిర్వహించిన యాంటీ ర్యాగింగ్ వీక్ ప్రోగ్రామ్స్ విజయవంతంగా జరిగాయన్నారు.
ఇక్కడే చదువుకున్నాను. ప్రభుత్వ కళాశాల ఆర్ట్స్ కాలేజీలోనే నేను డిగ్రీ చేశాను, బీఎస్సీ. అంతకుముందు ప్రభుత్వ పాఠశాల మనకి సాయికృష్ణ థియేటర్ దగ్గరలో ఉంటుంది, మీ అందరికీ ఐడియా ఉంటుంది. ట్రైనింగ్ కాలేజ్ అంటారు దాన్ని. ట్రైనింగ్ కాలేజ్లో 10th class వరకు చదివాను. సిజిటిఎన్లో ఇంటర్మీడియట్ చదివాను. సో ఇవి ఎందుకు చెప్తున్నానంటే, ఇంకా నేను కూడా మీలో నుంచి వచ్చిన వాడిని. ఇక్కడి నుంచి పుట్టి ఇక్కడి నుంచి పెరిగి ఎన్నో చూసిన వాడిని. చేపడుతున్నాం. రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా డ్రగ్స్ వద్దు బ్రో అనేసి ప్రతిష్టాత్మక కార్యక్రమం చేపట్టాం. 40,000 విద్యా సంస్థల్లో ఈగల్ క్లబ్స్ ప్రారంభించడం జరిగింది. So lot of awareness camps జరుగుతున్నాయి. మైగ్రెంట్ వర్కర్స్తో కూడా మాట్లాడుతున్నాం. విస్తృతంగా అన్ని ప్రాంతాలను విజిట్ చేస్తున్నాం. అదేవిధంగా సైబర్ క్రైమ్ గురించి కూడా మేము ఒక వర్టికల్ ఇప్పుడు ప్రారంభమవుతుంది. దాన్ని ప్రస్తుతం మేము బిల్డ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాకు ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ రావాలి. వీటి గురించి, సైబర్ స్పేస్ గురించి కూడా మీరు అందరూ జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ప్రస్తుతం ఎక్కువ మంది నేరగాళ్ళందరూ కూడా సైబర్ స్పేస్లోకి వెళ్ళిపోయారు. మీరు దయచేసి ఆ ప్రాంతాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి.
A drug takes you to hell disguised as heaven. Please understand the word. Drugs take you to hell disguised in heaven. Every pill, every injection is a slow suicide. The temporary high is a liar. It steals your joy, health, dignity, and it leaves behind a hollow shell body.